శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం అమడగూరు స్థానిక మండల కేంద్రంలోని ఆదివారం భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ లక్పతి దీదీ ప్రోగ్రాం ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథులుగా టీడీపీ జనసేన లీడర్స్ జేకేపల్లి చలమయ్య, అలాగే పసుపులేటి రమేష్ బాబు హాజరయ్యారు. ఈ కార్యక్రమం గురించి ఏపీఎం గోపాల్ రమేష్ బాబు లక్పతి దీదీ గురించి తెలియజేస్తూ 1 లక్ష రూపాయలకు అంతకంటే ఎక్కువ కుటుంబ వార్షిక ఆదాయం ఆర్జించే స్వయం సహాయక సంఘం సభ్యురాలు కుటుంబ జీవనోపాధులు మెరుగుపరచుకోవడానికి 4 ముఖ్య వ్యూహం ఇవ్వడం జరిగిందని, ఇందులో సభ్యురాలు జీవనోపాధులు మరింతగా పెంచడం, బలోపేతం చేయడం మరియు విస్తరించడం, ఆస్తులు నైపుణ్యాలపైన ఫైనాన్స్ మరియు మార్కెట్లో ఎస్ఎస్జి మెంబర్లకు తగిన మరియు సమయానుకూల మద్దతును సులభతరం చేయండి, ఫార్మెంటల్ కన్జర్వేషన్ మరియు నిపుణులైన సంస్థలతో భాగస్వామ్యం, అన్ని వాటాదారుల శిక్షణా సామర్థ్యం పెంపొందించడం, అలాగే ముఖ్యమంత్రి లక్పతి దీదీలకు మరియు కమ్యూనిటీ రిసోర్స్ పర్సన్ వివోఏలకు సర్టిఫికెట్లు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. అతిథులు జనసేన లీడర్ పసుపులేటి రమేష్ బాబు మాట్లాడుతూ మహిళలు అక్షరాస్యతలో అందరూ చదువుకోవాలి, ప్రతి మహిళ చదువుకుంటే ఆ కుటుంబం బాగుంటుంది, ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అన్నట్లు అందరూ చదువుతో పాటు ప్రస్తుత సమాజ పరిస్థితులను బట్టి సాంకేతిక పరిజ్ఞానం కూడా అందరికీ అవసరం. అందరూ ఆర్థికంగా సామాజికంగా వెనుకబడిన ప్రాంతమైన ఆమడగూరులో కూడా జిల్లాలో మొదటి స్థానంలో ఉండడానికి కావలసిన సహాయ సహకారాలు ఎల్లప్పుడూ జనసేన పార్టీ తరఫున ఉంటాయని తెలిపారు. అలాగే మహిళలను ఉద్దేశించి మాట్లాడారు. అనంతరం భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ లైవ్ ప్రోగ్రాం హాజరైన సభ్యులు వీక్షించడం అయింది. ఈ కార్యక్రమంలో మండల సమాఖ్య అధ్యక్షురాలు అనుష, అలాగే ఏపీఎం గోపాల్, సీసీలు శంకర్ నాయక్, రత్నమయ, రవీంద్ర, హరిప్రసాద్, యానిమేటర్ సి మల్లికార్జున, మండలంలోని వివోఏలు, లక్పతి దీదీ సభ్యులు హాజరయ్యారు.
పవన్ కళ్యాణ్ గారే మీ శాఖకు అధిపతి. వాళ్ళు ముందుకు రావాలి, వాళ్ళు ఏ రకంగా అవుతే వాళ్ళు పని చేసుకునే అవకాశం ఇచ్చి, కనీస పెట్టుబడి ఇచ్చి, ఆ రకంగా కనుక ప్రోత్సాహం చేస్తే మహిళలు సమాజాన్ని మారుస్తారు. మన ఇప్పటిదాకా మనకున్న కరువు, మన దరిద్రము, ఇవంతా కూడా రకరకాల కారణాల వల్ల మనం ఇప్పటిదాకా ఇబ్బంది పడతా వచ్చాం. ఈ రోజు నుంచి నేను చెప్తున్నాను, మా జనసేన పార్టీ తరఫున గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి తరఫున మన మండలానికి నేను ఒకటి స్పష్టంగా ఒకటి మాటిస్తున్నాను మీకు. మిగతా రాష్ట్రంలో మిగతా చోట్ల ఏ రకంగా ఉంటుందో నాకు తెలియదు, కానీ మన మండలంలో ఇప్పటిదాకా ఉన్న నిధుల విషయంలో కానీ, ఇప్పటిదాకా జరుగుతున్న కార్యక్రమాల విషయంలో కానీ, లేకపోతే ఇప్పటిదాకా మీకు అందుతున్న లబ్ధి, ఉదాహరణకి సంవత్సరానికి 1 లక్ష రూపాయల లబ్ధి ఉందనుకోండి, దాన్ని 10 రెట్లు చేసి 10 లక్షల రూపాయల లబ్ధి వరకు కూడా నేను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను. మన మండలం ఈ రాష్ట్రంలోనే మేటిగా తీర్చిదిద్దడానికి ఏమేమి ప్రణాళికలు చేయాలో ఆ రకంగా ప్రణాళికలు చేస్తాము. ఇంతకు ముందునే ఆల్రెడీ ఈ విషయం మీద స్థానికంగా ఉన్న తహసీల్దార్ గారు, ఎండిఓ గారితో కలిసి మనకు ఎక్కడెక్కడ రోడ్లు ఉన్నాయి, రోడ్డు కనెక్టివిటీ అంటారు, రోడ్డును అనుసంధానం చేయాలి, నీళ్ళని సమస్య లేకుండా చేయాలి. అట్లాగే విద్యుత్తు సమస్య లేకుండా, కరెంటు సమస్య లేకుండా చేయాలి. అట్లాగే మొబైల్ ఇంటర్నెట్, మీ అందరు కూడా మేము ప్రత్యేకంగా చెప్తున్నాను, అందరూ కూడా సెల్ ఫోను, చిన్న చిన్న ఫోన్లు మాట్లాడడానికి వాడుతున్నారు. జీవితం బాగుండాలంటే, జీవితం మీరు ఎదగాలంటే, మీ తెలివితేటలు పెంచుకోవాలంటే ఖచ్చితంగా mobile, digital phone, mobile technology నేర్చుకోండి. మాకు చదువు రాదు, మాకు ఎందుకు సెల్ ఫోను, ఫోన్ చేస్తే చాలు అనేది కావద్దు, అట్లా అనుకోవద్దు. సెల్ ఫోన్ తీసుకోండి, దాంట్లో ఏమేమి సదుపాయాలు ఉన్నాయి, కొత్త విషయాలు నేర్చుకోండి. దాంట్లో మంచి కోసం చాలా ఉపయోగపడుతుంది cell phone. Digital technology ద్వారా మాత్రమే మనం బాగుపడగలుగుతాం. టెక్నాలజీ ఉంటేనే ఇంతకుముందు రూపాయి రూపాయి చిల్లర ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు ఫోన్పేలు గూగుల్ పే చేస్తున్నాం కదా. ఇంతకుముందు మనము ఏ అవసరం ఉన్నా కూడా ఎక్కడికో వెళ్ళి పేపర్లలో రాసిచ్చేది, ఇప్పుడంతా ఆన్లైన్ అయిపోయింది వ్యవహారం అంతా కూడా. సో మీరు టెక్నాలజీని బాగా వాడుకోవాలి. మేము డిజిటల్ డ్రైవ్, డిజిటల్ లిటరసీ అంటారు దాన్ని. డిజిటల్ డ్రైవ్ని అంటే ప్రతి ఒక్కరికి ఎవరో ఏదో చెప్తే గుడ్డిగా నమ్మే పరిస్థితి లేకుండా, రాజకీయాలకి ఎక్కడ కూడా తావులేదు, ఎక్కడ కూడా రాజకీయాలు ఇందులో ఒత్తిడి చేయడమో, ఇంకొకరిని ఇబ్బంది పెట్టడమో, లేదా ఇంకోటి చేయడమో అనేది అవకాశమే లేదు. ఆ రకమైన పరిస్థితి ఉన్నప్పుడు మా దృష్టికి తీసుకురండి. రాజకీయాలు no fear no favour, no fear no favour అంటే భయపడాల్సిన పని లేదు, ఒకరి కోసం ఒత్తిడి చేయాల్సిన పని లేదు. జనసేన పార్టీ తరఫున మీకు పూర్తి భరోసా ఇస్తున్నాం మేము. ధైర్యంగా పనిచేయండి, అందరూ కలిసి పనిచేయండి.
కాబట్టి మండల సమైక్య ఓబీలలో ఎవరో ఒకరు, కుమారమ్మ కానీ, అనుష కానీ, రమాదేవి ముగ్గురు ఎవరో ఒకరు మన లక్పతి దీదీలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
కొంత గ్రౌండ్ వర్క్ చేస్తూ ఉన్నాం. అంటే మన ప్రాంతంలో ఉన్న మహిళలకి, మన ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఏ రకంగా లబ్ధి చేకూర్చి, ఏ రకంగా మనము ప్రతి ఒక్కరికి ఉపాధి చేయాలి. ఇప్పుడు బెంగళూరులోనూ సార్ చెప్తున్నారు, కదిరిలోను, ఇంకో చోట ఇంకో చోట ఉదాహరణకి వాళ్ళు నెలకు 20,000 సంపాదిస్తారు అనుకోండి, వాళ్ళకి వచ్చే ఖర్చులు 15,000 దాకా ఉంటాయి, మిగిలేది 5,000. ఇంకేదైనా ప్రమాదాలు ఇంకోటో ఇంకోటో జరిగితే, భాష సమస్య వస్తే వాళ్ళకి అది కూడా మిగలదు. ఒక 20-30 వేలు 40,000 కూడా సంపాదించినా కూడా అందులో అయ్యే ఖర్చు తీరా నెలకు మిగిలేసరికి 5,000 6,000 వస్తుంది. అదే మన ప్రాంతంలో 10,000 వచ్చినా 5,000 ఖర్చులు పోయినా 5,000 సుఖంగా మిగులుతుంది, ఇబ్బంది ఉండదు. సో దానికోసమే ఏం చేసామంటే, ఇప్పుడు ఇవన్నీ కూడా నేను చూశాను, వాస్తవానికి నాకు తెలియదు. మామూలుగా పట్టణ ప్రాంతాల్లో ఏమవుతుందంటే వీళ్ళు ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకి, లేకపోతే డాక్టర్స్కి, లేకపోతే పెట్టుబడి పెట్టే వాళ్ళకి కోట్ల రూపాయలు మ్యాచింగ్ గ్రాంట్ అని, సీడ్ ఫండ్ అని, స్టార్టప్ ఫండ్ అని రకరకాల రూపాల్లో ప్రభుత్వం సపోర్ట్ చేస్తూ ఉంటుంది. అదృష్టం ఏంటంటే అంతకంటే కూడా మెరుగ్గా వెలుగు పథకం ద్వారా మనకి లక్షల కోట్ల రూపాయల డబ్బులు మన దగ్గర ఉన్నాయి. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే వీటిని ఈ రకంగా ఉన్నటువంటి నిధులని మనం సక్రమంగా ఉపయోగించుకోవాలి. సక్రమంగా ఉపయోగించుకోవాలని అంటే ఇప్పుడు ప్రతి మహిళా సంఘానికి సంబంధించి కూడా మీకు ఒక కార్యక్రమం ఉంది, ఒక యాక్టివిటీ ఉంది. ఆ కార్యక్రమం ఏంటంటే ఇప్పుడు చాలా వరకు డబ్బులు నెల నెల పొదుపు చేస్తున్నారు, తీసుకుంటున్నారు, వాడుకుంటున్నారు. మనకు ప్రధానంగా వచ్చే ఖర్చులు ఏంటంటే చదువుల కోసము, ఆరోగ్యం కోసము, ఇట్లాంటివి వస్తున్నాయి, ఖర్చులు వస్తున్నాయి. కానీ మనకు సంపద ఎక్కడి నుంచి వస్తుంది? వ్యవసాయం మీద కానీ, లేకపోతే చేతి వృత్తుల మీద కానీ, లేకపోతే చిన్న చిన్న వ్యాపారాల మీద కానీ ఇప్పటిదాకా మనం ఆదాయం చూస్తున్నాం. గౌరవ ప్రధానమంత్రి గారి నేతృత్వంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఇప్పుడు ఈ వెలుగు ఈ కార్యక్రమానికి అంతా కూడా మంత్రి గారు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు నేతృత్వంలో మీ అందరు కూడా వెలుగు ఈ డిపార్ట్మెంట్ అంతా కూడా పనిచేస్తుంది. పవన్ కళ్యాణ్ గారికి మహిళలంటే చాలా గౌరవం. మహిళలంటే మహిళల అభ్యున్నతి కోసం ఆయన నిరంతరం ఆలోచిస్తారు. అందుకనే జనసేన పార్టీలో కూడా వీర మహిళ అనేటువంటి ఒక విభాగం కూడా క్రియేట్ చేశారు. మహిళల్ని అత్యున్నత స్థానం ఇచ్చారు ఆయన. మొన్న కూడా మీరు గమనిస్తే మన రాజంపేట నియోజకవర్గంలో ఏమన్నారంటే, ఒక మహిళ చదువుకుంటే దేశం ఎంతో బాగుపడుతుంది, ఒక మహిళ చదువుకుంటే కుటుంబం మొత్తం బాగుపడుతుంది, ఒక మగవాడు చదువుకుంటే ఒక్కడు బాగుపడతాడేమో, ఒక మహిళ చదువుకుంటే ఎంతో బాగుపడుతుంది, కుటుంబం మొత్తం బాగుపడుతుంది అన్నది ఒక ప్రధానమైన పాయింట్ చెప్పారు. రెండవది, ఒక మహిళ సంపాదిస్తే కుటుంబం మొత్తం బాగుపడుతుంది, ఒక మహిళ ముఖంలో నవ్వు కనిపిస్తే కుటుంబం మొత్తం నవ్వుతుంది, ఒక మహిళ బాధపడుతూ ఏడుస్తూ ఉంటే కుటుంబం మొత్తం జీవితం ఒక మెట్టు పైకి ఎక్కినట్టు. మీ చేతిలో 1,00,000 రూపాయలు ఉంటే ఒక మెట్టు పైకి ఎక్కినట్టు, మీ చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంటే ఒక మెట్టు పైకి ఎక్కినట్టు. స్మార్ట్ ఫోన్ అంటే దాన్ని మీరు ఏ అవసరానికైనా వాడుకోవచ్చు. రూపాయి రూపాయి ఇప్పుడు డబ్బుల విషయం క్యాష్ ఉంటేనే పని అవుతుంది అనే పరిస్థితి లేకుండా ఫోన్ పేలు గీన్ పేలు ఇప్పుడు మా కొడుకున్నాయి లేకపోతే మా వాళ్ళకు ఉన్నాయి బంధువులకు ఉన్నాయి అనే పరిస్థితి లేకుండా మీరు ఆ ఫోన్ పేలు గూగుల్ పేలు వాడుకోవటం, తర్వాత సమాజం ప్రపంచంలో మన చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకోవటం, తర్వాత ఊరికనే దాన్ని టైం వేస్ట్ చేయకుండా అవకాశం ఉన్న మేరకు మొబైల్ ఫోన్ని డిజిటల్ టెక్నాలజీని వాడుకోండి, టెక్నాలజీని వాడుకోండి. ఇప్పుడు బస్సు లేనప్పుడు మనం నడుచుకుంటూ వచ్చాం, బస్సులు వచ్చే బస్సు ఎక్కుతున్నాం, అంటే మన ప్రయాణం సులభమైంది. ఏమీ లేనప్పుడు మనం నోట్లు వాడాము, ఇప్పుడు సెల్ ఫోన్ పేలు గూగుల్ పేలు వచ్చే మనం వాడుతున్నాం. ఇప్పుడు అట్లాగే ఒకప్పుడు వ్యవసాయమే మనకు ఆధారంగా ఉండేది, ఇప్పుడు వ్యవసాయం కాదు, ఇప్పుడు ఇప్పుడు ఏమొచ్చింది? టైలరింగ్ వచ్చింది. తర్వాత మనకు రకరకాల చేతి వృత్తులు వచ్చినాయి, వ్యాపారాలు వచ్చినాయి. వ్యాపారాలు మారిపోయినాయా కదా? ఉపాధి అవకాశాలు పెరిగినాయి కదా? అంటే అర్థమైంది, టెక్నాలజీ మారుతున్న కొద్దీ బస్సు లేక కార్ అనేది టెక్నాలజీ కదా, ఆటో అనేది టెక్నాలజీ. అట్లాగే మిగతా మొబైల్ ఫోన్ అనేది ఒక టెక్నాలజీ. కాబట్టి టెక్నాలజీ మారుతుంది. దయచేసి ఇది మాకెందుకు, మాకు అవసరం లేదు అనుకోకుండా అందరూ, మీ అందరికి నేను విజ్ఞాపన చేస్తున్నా, విన్నపం చేస్తున్నా, మీ అందరినీ కూడా కోరుతున్నా, సెల్ ఫోన్ గురించి తెలుసుకోండి. సెల్ ఫోన్ గురించి తెలుసుకోండి. ఖచ్చితంగా సెల్ ఫోనే జీవితం మారుస్తుంది. టెక్నాలజీ తెలుసుకోండి ఒకటి. దాంట్లో రకరకాల ట్రైనింగ్ ఉంటుంది. ఉదాహరణకి బట్టలు ఎలా కుట్టాలి, లేకపోతే ఏదైనా ఉదాహరణకు పాము కరిచింది, పాము కాటుకి ఎలా ట్రీట్మెంట్ తీసుకోవాలి తెలుసుకుంటారు. ఇప్పుడు ఆడవారికి సంబంధించి రకరకాల సమస్యలు ఉంటాయి, దాన్ని ఎలా తీసుకోవాలి, లేకపోతే ఏదైనా ఇబ్బంది అయింది మహిళలకి సెల్ ఫోన్లో సమాచారం ఉంటుంది. ఇంతకు ముందులాగా టైప్ చేయాల్సిన అవసరం కూడా, స్పీకర్లో చెప్తే కూడా దాని నుంచి మీకు సమాచారం అందుతుంది. మీకు ఏదైనా చెప్పడం రాలేదు, ఉదాహరణకి ఇప్పుడు ఎవరో ఒక వ్యక్తి దౌర్జన్యం చేశారు ఒక మహిళ మీద అనుకుందాం. దౌర్జన్యం చేసినప్పుడు ఈ దౌర్జన్యాన్ని ఎలా ఎదుర్కోవాలని ఒక చిన్న ఇట్లా పట్టుకుని అడిగారు అనుకోండి, అదే మొత్తం చెప్తుంది మీకు సమాచారం అంతా ఏం చేయాలని. అట్లా సెల్ ఫోన్ అనేది నెగ్లెక్ట్ చేయొద్దని తీసుకోండి ఒకటి. రెండవది, ఇప్పుడు మీరు రకరకాల కార్యక్రమాల్లో రకరకాల పథకాలు, లక్పతి దీది అని పెడుతున్నారు. లక్పతి దీది అంటే లక్షాధికారి, దీది అంటే అక్క కదా, సో లక్షాధికారి ఈ కార్యక్రమం ఉంది కాబట్టి ఇది దీని నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఏ కార్యక్రమం వస్తుందో తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా మన మండలానికి సంబంధించి ప్రత్యేకంగా ఒక పైలట్ ప్రాజెక్ట్ లాగా దీన్ని మనం రన్ చేద్దాం. పైలట్ ప్రాజెక్ట్ లాగా రాష్ట్రం.
అటువంటి గౌరవనీయులు ప్రజాప్రతినిధులు, అదేవిధంగా స్వయం సహాయక సంఘ సభ్యులు,
కొంచెం పక్కన రమ్మనండి. పక్కన.
ముఖ్యంగా ఈరోజు లఖపతి
మొబైల్ ఆఫ్ చేసేయమ్మా కాసేపు.
దీది అవేర్నెస్ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్క స్వయం సహాయక సంఘ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన గౌరవ ప్రధానమంత్రి గారు ఈరోజు ఈ లఖపతి దీది, ఫస్ట్ లఖపతి దీది అంటే ఎవరు అనేది ఆ డెఫినేషన్ చాలామంది మహిళలు తెలుసుకోవాలి. ఎందుకంటే మనము దాదాపుగా ఒక 18 నుంచి 20 సంవత్సరాల వరకు కూడా సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత అక్కడ గ్రామాల్లో కూడా అడుగుతారు మిమ్మల్ని ఆ క్వశ్చన్, లఖపతి దీది అంటే ఏమా ఎందుకు చెప్తున్నావు అని అడుగుతారా లేదా మిమ్మల్ని గ్రామాల్లో? అప్పుడు దాని డెఫినేషన్ మీకు తెలుసుకున్నారు. కనీసం అంటే 2 సంవత్సరాలు ఆమె సంఘంలో ఉండాలి.
2 సంవత్సరాల నుంచి సంఘంలో ఉండి పొదుపు చేస్తూ అప్పులు తీసుకొని చిన్న అప్పులు పెద్ద అప్పులు రెగ్యులర్గా కడుతూ ఉండాలి. తద్వారా ఏదో ఒక జీవనోపాధి అయితే కొనసాగిస్తూ ఉండాలి ఆవిడ. అదేవిధంగా సంవత్సరానికి 10,000 లక్ష రూపాయలు ఆదాయం వచ్చేటువంటి కుటుంబాలు, లేదంటే 80,000 కానీ 90,000 కానీ అట్లాంటి ఆదాయం వచ్చేటువంటి కుటుంబాలు ఉన్నటువంటి వాళ్ళనే మనము ఫస్ట్ ఫేజ్ కింద మన మండలంలో 2,210 కుటుంబాలను తీసుకోవడం జరిగింది. అందులో మీరే ఫస్ట్ ఫేజ్లో. ఈ 2,210 కుటుంబాలను కూడా మనము ఇక్కడ ట్రైనింగ్ ఇస్తాం. ఈ ట్రైనింగ్ ఏ విధంగా అయితే ఇస్తామంటే, మీరు ఏ కార్యక్రమాల ద్వారా అయితే మీరు అభివృద్ధి చెందుతారో, మీకు సంవత్సరానికి ఆదాయము లక్ష కంటే పైకి ప్రతి నెల కూడా మీకు కనీసం అంటే 10,000 రూపాయల ఆదాయం ఉంటేనే మీరంతా కూడా ఈ లఖపతి అభివృద్ధి చెందడానికి వీలుంటారు.
ఆయన కొంచెం పక్కన పొమ్మనండి, దూరం నుండి తీసుకోవాలి, కొంచెం దూరం నుండి తీసుకోమనండి. నా వీడియోలో కనిపిస్తున్నాడు ఇప్పుడు.
కాబట్టి ఈ కార్యక్రమాలు ఏమేమంటే, ఫస్ట్ బ్యాంక్ నుంచి మీకు సపోర్ట్, అంటే బ్యాంకు రుణాలు ఇస్తారు. అందులో మన పొదుపు డబ్బులు ఉన్నాయి. ఆ పొదుపు డబ్బులు కూడా లక్షల లక్షలు బ్యాంకుల్లో పెట్టుకోకుండా ఆ డబ్బులు కూడా ఏదో 10,000 20,000 మాత్రమే పొదుపులో పెట్టేసి మిగిలినటువంటి డబ్బు సభ్యులకు చిన్న అప్పులుగా కానీ పెద్ద అప్పులుగా కానీ ఇచ్చేసి అవి కూడా తిరిగి వడ్డీ అసలుతో సహా తిరిగి వసూలు చేసుకోవాలి. నెక్స్ట్ మన కమ్యూనిటీ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ CIF మన దగ్గర కూడా 50,000 వరకు కూడా సభ్యురాలకి రుణాలు ఇస్తారు. దాంట్లో కూడా 50 పైసలు అంటే రూపాయి వడ్డీకి అయితే 50 పైసలు వడ్డీ గ్రామిక సంఘంలో పెడతాము, 50 పైసలు వడ్డీ మండల సమైక్యలో ఉంటుంది. అక్కడ గ్రామిక సంఘాలు కూడా స్ట్రెంతన్ అవుతాయి ఈ గైడ్లైన్స్ ప్రకారం. ఆ తర్వాత శ్రీనిధి ప్రతి సంవత్సరం కూడా 3.5 కోట్ల రూపాయలు ఇస్తున్నాం. ఇక్కడ పాడి పశువులు కానీ వివిధ వృత్తులకు సంబంధించినటువంటి కానీ ఏ కార్యక్రమాలు చేసుకున్నా కూడా ఆ సభ్యురాలు కూడా ఇప్పుడు సంఘంలో 10 మందికి కూడా ఇస్తాం. గతంలో ఒకరికి ఇద్దరికి మాత్రమే ఇచ్చేవారు, లేదంటే సంఘంలో ముగ్గురికి నలుగురికి ఇచ్చేటువంటి వారు. కానీ ఇప్పుడు సంఘంలో 10 మంది ఉంటే బ్యాంకు రుణాలు ఏ విధంగా అయితే ఇస్తున్నారో ఈ శ్రీనిధి కూడా 10 మందికి కూడా ఇచ్చేదానికి ఉంటుంది. 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా ఇచ్చేదానికి ఉంటుంది. ఈ విధంగా అన్ని రుణాలను తీసుకొని వారు ఏదో ఒక జీవనోపాధి జీవనో కార్యక్రమం అంటే లైవ్లీహుడ్స్ ఉపయోగించుకొని తద్వారా పేదరికం నుంచి బయటకు రావాలనేది ప్రభుత్వ ఉద్దేశం. ఇంకా లైన్ డిపార్ట్మెంట్లతో మొన్నే ఎన్ఆర్జెస్ నుంచి మీటింగ్ పెట్టాము. ఎన్ఆర్జెస్లో మన వాళ్ళే చాలామంది సభ్యులు డైలీ లేబర్గా కూడా పోతున్నారు. ఒకటి ఒక 5 ఎకరాల లోపు ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులు, అట్లాంటి వాళ్ళు కూడా పండ్ల తోటలు పెట్టాలి. ఈ మామిడి కానీ సీని, నారింజ, జామ ఇట్లాంటి వాళ్ళు కూడా చాలా మందికి ఇక్కడ ఎక్కడంటే మన వాళ్ళు వర్షం పడుతుంది సార్ అనేది వేరుశనగ మీద ఆధారపడి ఉన్నటువంటి కుటుంబాలు ఈ రోజు కూడా ఉన్నాయి.
ఛానల్కి లైవ్ పెట్టు.
వేస్తే వేరుశనగ విత్తనాలు వేస్తారు, లేదంటే లాస్ట్లో ఎప్పుడో ఉలవలు సద్దులు జొన్నలు వేస్తున్నారు, అది కూడా వేస్తారు.
ఆర్కే.
కానీ అంతర పంటగా కింద దాన్ని వేసుకోవాలా. ఇప్పుడు మీకు ఎందుకు చెప్తున్నాను ఆ పంటే చెట్లే ఎందుకు పెట్టాలా, పండ్ల తోటలు ఎందుకు పెట్టాలంటే నీకు ఆ ఫీడ్స్ గుంతలు తీసేది కూడా మన వాళ్ళే లేబర్స్, ఆ గుంతలు కూడా డబ్బులు వస్తున్నాయి.
మొక్కలు సప్లై చేస్తే మొక్కలు కూడా డబ్బులు ఇస్తున్నారు. అదేవిధంగా మీకు దాన్ని అంటే కాపలా కాసేదాన్ని కానీ దాన్ని కాపలా కాసేదాన్ని కూడా నీకు డబ్బులు ఇస్తారు. కాబట్టి నువ్వు అప్పుడు ఓనర్ కమ్ డ్రైవర్ అనేట్లా నువ్వే ఓనరు, నువ్వే క్లీనరు, నీ పొలంలో నువ్వే పని చేసుకుంటావు. ఎవరు సెల్లు మా సెల్లుకి రీసెర్చ్ జాగ్రత్త, ఇట్లా సెల్ ఉండకూడదని ఇట్లా టైప్లో మంచి మొబైల్ తయారు చేసి మా సభ్యులకు ఒకరికి ఒకటి సరఫరా చేస్తాం.
సైలెంట్ పెట్టించారు.
కాబట్టి మనం ఈ విధంగా ఇన్ని సద్వినియోగం చేసుకొని మనమంతా కూడా ప్రతి సంవత్సరం కూడా 2210 కుటుంబాలు సంవత్సరం అంటే నెలకు 10,000 రూపాయల ఆదాయం వచ్చే విధంగా కూడా మనమంతా కూడా తీర్చిదిద్దాలి. ఇంకా ఈ మహిళలు వచ్చేసి చాలా మంది స్టిచ్చింగ్ ఉంది, అంటే ఇప్పుడు కుట్టు మిషన్ సంబంధించి దాంట్లోనే అల్లికలకు సంబంధించి ఇలాంటివి కూడా చాలా వరకు గ్రామాల్లో వాళ్ళు చాలా మందికి టైలరింగ్ నేర్చుకోవాలని వస్తుంది. కానీ ఎవరో కొద్దిమంది చెప్పడం వల్ల వాళ్ళు నన్ను ఏమనుకుంటారేమో, చాలా వరకు సార్ ఇంతమందికి మీరు ట్రైనింగ్ ఇస్తున్నారు, అంతమందికి పని ఉంటుందా అనేది ఒక డౌట్. ఒక రోజు ఒక ఆయన ఏదో విధంగా మీటింగ్లో చెప్తే ఒక రోజు అన్నం లేకుండా అయినా ఉండొచ్చు, ఒక రోజు గుడ్డ దొరకకుండా ఎవడైనా ఉంటాడా సార్ అని కూడా నన్ను క్వశ్చన్ చేసినాడు ఈ మీటింగ్లో. ఇదే ఇలాంటి మీటింగే నేను రాయదుర్గంలో గార్మెంట్స్కి సంబంధించి టైలరింగ్ ఇస్తుంటే చాలా వరకు వాళ్ళకి తెలియదు, ఇంతమంది మాకే ట్రైనింగ్ ఇస్తారు, సర్టిఫికేట్ ఇస్తారు, మిషన్ ఇస్తారు సార్, మాకు పని ఆడ దొరుకుతుంది అని. ఇప్పుడు గోరంట్ల దగ్గర గార్మెంట్స్ షాప్ పెట్టినారు, దాంట్లో నీకు ఇట్లాంటి సర్టిఫికేట్ ఉంటే నీకు పోతేనే ఫస్ట్ ప్లేస్ నీకే తీసుకుంటారు, ప్రిఫరెన్స్ నీకు ఇస్తారు. నీకు సర్టిఫికేటే లేదనుకో ఫస్ట్ నీకు ట్రైనింగ్ రాదమ్మా, నువ్వు ఏం చేస్తావు ఏం లేదు. అక్కడ వాళ్ళు టార్గెట్ ఇచ్చింటారు పీస్ వర్క్ సంబంధించి కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళ యొక్క నామ్స్ గైడ్లైన్స్ సపరేట్ ఉంటాయి. అందుకోసమనే మన మహిళా సంఘాలు కూడా ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చేసి ట్రైనింగ్ కమ్ ప్లేస్మెంట్ కొంతమందికి ఇట్లాంటి సెంటర్లో కొంతమంది పనిచేస్తారు, కొంతమంది గ్రామాల్లోనే చాలామంది గ్రామాలు ఎక్కడైనా పెళ్ళిళ్ళు కావాలంటే చూస్తున్నాం, 3 రోజులు కాదు వారం రోజులు ముందుగానే వాళ్ళకు అవన్నీ మెటీరియల్ డబ్బులు అడ్వాన్స్ అన్ని ఇచ్చి చుట్టూ వాళ్ళ దగ్గరే మనం మంచి మాటలు చెప్పుకుంటుంటే తప్ప మన మెటీరియల్ తయారు చేసేవారు. అందుకోసమని ఈరోజు చాలా వరకు గార్మెంట్స్ కానీ రెడీమేడ్ దుస్తులు ఎందుకు చేసుకుంటున్నారంటే ఈ టైలర్లు తక్కువ ఉండడం వల్లే పాపులేషన్ విపరీతంగా పెరిగిపోతుంది.
పైకి ఎత్తితే అదే జూమ్ అవుతుంది.
ఈ కుట్టే వాళ్ళు ఈ టైంలో కుట్టే వాళ్ళు చాలా తక్కువ,
నా సెల్ కనిపిస్తుంది.
రేటు కూడా
రేటు కూడా. కాబట్టి ఆ క్లాత్ తీసుకొని మనం స్టిచ్చింగ్ చేసుకుంటే మనం తగ్గట్టుగా మనం యూజ్ చేసుకునేదానికి వీలు ఉంటుంది. అట్లా కాకుండా ఏదో గార్మెంట్స్ అంటే ఏదో ఒక సైజ్ అంటే వాడు పొడవానే ఎక్కువ ఉంటాడు, ఇదన్నా వెడల్పు తక్కువ పెడతాడు, లేదంటే
మెయిన్ ఎందుకు తగ్గిపోతుంది, బట్టలు తెచ్చుకొని స్టిచ్చింగ్ చేసేసరికి రేట్లు డబుల్ అయిపోతారు.
అది అది ఆ రేటు ఎక్కువ ఉంది కాబట్టి మనం ఆ రేటు కూడా దృష్టిలో పెట్టుకొని మనం ఆటోమేటిక్ మనం గార్మెంట్ షాప్లో కూడా కొంటున్నాం. కాబట్టి అందుకే మీకు పీస్ వర్క్ సంబంధించినటువంటి కూడా ఇక్కడ.